నువ్వు అడుగు ముందుకేసినప్పుడు చిన్నదిగానే ఆరంభించు, చిన్నదిగానే మొదలుపెట్టు, నువ్వు మహావృక్షంగా దేవుడు తయారు చేస్తాడు. నువ్వు చేసుకోలేవు. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే నీ శక్తిని ఆధారం చేసుకుంటున్నావు, నీ జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటున్నావు, నీకున్న తలాంతును ఆధారం చేసుకుంటున్నావు. అందుకని అడుగు ముందుకేయలేకపోతున్నావు, చేయలేకపోతున్నావు. పక్కన పెట్టి దేవుని శక్తిని ఆధారం చేసుకొని, దేవుడు ఎటువంటి బలవంతుడో ఎటువంటి శక్తివంతుడో నువ్వు ఆధారం చేసుకుని అడుగు ముందుకేయి, అది మహావృక్షం అయిపోతుంది. మహావృక్షం అవుతుంది. ఎలా మహావృక్షం అయిపోతుందంటే ఆఖరికి ఈ భూమి మీద ఏ రాజ్యాలు ఉండవు. యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు ఏ రాజ్యం ఉంటుంది? ఆయన క్రీస్తు సంబంధించినటువంటి వారు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో మీరు చదివితే అక్కడ లెక్కకు మించినటువంటి అనేక మంది అంట, నువ్వు లెక్కించలేనటువంటి అనేక మంది ప్రజలు ప్రభు నమ్ముకున్న వారు అక్కడ.